పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ ఇరవై ఐదవ డివిజన్లో మాజీ కార్పొరేటర్ నగునూరి సుమలత వినూత్న నిరసన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇరవై ఐదవ డివిజన్లోని వివిధ కాలనీలు తిరుగుతూ చెత్తను సేకరించి నిరసన చేపట్టారు. చెత్తను సేకరణ వాహనాల గురించిన గత కొద్ది రోజుల నుండి రామగుండం కార్పొరేషన్ పారిశుద్ధ్య సిబ్బందికి అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోవటం లేదని ఆరోపించారు. దీంతో తన బైక్పై డివిజన్లోని ఇంటింటికి తిరుగుతూ చెత్తను సేకరిస్తూ నిరసన వ్యక్తం చేశారు.
ఊడ్చే వాళ్ళు లేరు, డ్రైన్ క్లీనర్లు లేరు, లైట్లు రావడం లేదు. ఎవరికి చెప్పినా కూడా మా ఫోన్కు ఆన్సర్ ఇవ్వడం లేదు. అందరూ కలిసి మున్సిపల్ అధికారులు అందరూ కలిసి అధికార పార్టీ నాయకులు సంబంధించిన వారి ఇళ్లల్లో పనిచేస్తున్నారు తప్ప డివిజన్లలో పనిచేయడం లేదు. ఎందుకు వారికి వేస్తేనే వీళ్ళకి జీతాలు ఇస్తున్నారు, అధికార పార్టీ నాయకులకు వేస్తేనే వీళ్ళకి జీతాలు ఇస్తున్నారా? ఈ రామగుండం ప్రాంత ప్రజల మీద చిత్తశుద్ధి అనేది మున్సిపల్ అధికారులకు లేదు. వారు ఇక్కడున్న కమిషనర్ గారు కూడా ఎవరికంటే అధికార పార్టీ నాయకులు చెప్పిన వాళ్ళ దగ్గరికే, పార్టీ నాయకుల దగ్గర చెప్పిన వారి దగ్గరికే పంపిస్తున్నారు. అంటే మిగిలిన వాళ్ళు నాయకులు కాదా, ప్రజలు కాదా, ఈ రామగుండానికి సంబంధించిన ప్రజలు కాదా? వారికి ఇక్కడున్న కమిషన్ల మీద ఉన్నటువంటి ఆలోచన దేని మీద కూడా లేదు. ఇక్కడ రామగుండం బల్దియాల మొత్తం కమిషన్ల దందా నడుస్తుంది. దానికి సంబంధించిన వాళ్ళకి పనిచేస్తున్న తప్పించి ఇక ఎవరికి చేయడం లేదు. ఇప్పటికైనా ఇక్కడ ఇది ఈరోజు నేను మా మా డివిజన్ ప్రజలు నాకు ఫోన్ చేసి చెత్త ఇంత ఇబ్బంది అవుతుందని చెప్పి నా సొంత వెహికల్ పెట్టుకొని ఈరోజు డివిజన్లో చెత్త సేకరణ చేయడం జరుగుతుంది. ఇంకా రేపు ఏంటంటే మా డివిజన్ సంబంధించిన శానిటైజర్ ప్రతి గోడ గోడకి ఇక్కడ చెత్త ఊడ్చే వాళ్ళు కనబడుట లేదని రేపు ఒక వాల్ పోస్టర్ వేయడం జరుగుతుంది. రోజుకొక నిరసన తెలియజేస్తా నా డివిజన్లో. నా డివిజన్లో శానిటేషన్ అనేది కరెక్ట్గా జరగబోయే వరకు నేను రోజుకొక నిరసన తెలియజేస్తానని వ్యక్తం చేస్తున్నాను. ఇప్పటికైనా ఈ మున్సిపల్ అధికారులు నిద్ర వీడి ఈ రామగుండాన్ని సుందరీకరణ చేయడంలో ముందుండాలని కోరుకుంటున్నాను.